Hi friends, welcome to Harshi Tanu's world.
ఈరోజు రెసిపీ పప్పు పొంగలి. దానికి కావాల్సినవి కప్పు బియ్యం, పెసరపప్పు హాఫ్ కప్ అనమాట. హాఫ్ కప్ మీద కొంచెం ముప్పావు వంతు పెసరపప్పు. ఈ రెండు శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి రెండు రెండు చొప్పున 2 కప్పులకి 4 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. 4 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. 4 గ్లాసులు 4 కప్పులు వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టుకొని 3 or 4 whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలి పొయ్యి మీద. ఇప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెట్టాను. 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. 4 విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ వచ్చిన తర్వాత కుక్కర్ ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. తాలింపుకు కావాల్సినవి జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు మెత్తగా దంచుకొని పెట్టుకున్నాను. అల్లం సన్నగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని తాలింపు గెరిటె పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి. ఈ తాలింపు కొంచెం నెయ్యి, నూనె రెండు అయినా వేసుకోవచ్చు, లేదా అచ్చంగా నెయ్యితో అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత జీలకర్ర, జీడిపప్పు కూడా వేసేసుకోండి. జీలకర్ర, జీడిపప్పు మొత్తం వేసేసేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వేసేసుకోవాలి. ఇంకొంచెం వేగాలి. ఇది వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసుకోండి. ఇప్పుడు కరివేపాకు, మిరియాల పౌడర్ కూడా వేసేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసేయండి. ఇంగువ వేసి కలిదిప్పేయండి. ఇట్లా కొంచెం బాగా ఎరడాలుగా ఈ తాలింపు అంతా వేగిన తర్వాత పప్పొంగల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని ఈ పప్పు పొయ్యి మీద పెట్టేసుకొని పప్పు పొంగలి దీంట్లో వేసేసుకోండి. పప్పు పొంగలి సరిపడా ఉప్పు, సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ సరిపోతుంది. ఒకటి మీద కొంచెం ఉప్పు సరిపోతుంది. దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి.
ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు రైస్ పొడి పొడిలాడుతూ తినేవాళ్ళనుకున్న వాళ్ళకి ఇంత సరిపోతుంది. లేదు కొంచెం జావగా కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇట్లా బాగా కలిదిప్పేసిన తర్వాత ఒక 2 మినిట్స్ సన్న సెగ మీద పెట్టేసేసుకోండి. ఇప్పుడు ప్రసాదానికి పప్పొంగలి రెడీ అవుతుంది. ఇప్పుడు పప్పొంగలి సర్వ్ చేసుకోండి.
ఇప్పుడు పప్పొంగలి రెడీ. ప్రసాదాలకి ఈ పప్పొంగలి చేసుకొని పెట్టుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.